బంగారు ముంగురులు మరియు వెండి తార. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆయన ఒక మంచి, అందమైన అమ్మాయిని ప్రేమించాడు. వారి వివాహం గొప్ప ఆనందాల మధ్య జరిగింది. కాని రాణి తల్లి రహస్యంగా తన స్థానాన్ని ఆక్రమించడానికి వచ్చిన ఆ అందమైన యువరాణి పట్ల అసూయపడింది మరియు ఆ యువజంటపై పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంది. కొంతకాలం తరువాత వారికి ఒక అందమైన మగబిడ్డ జన్మించాడు. కాని అర్ధరాత్రి అందరూ నిద్రిస్తున్నప్పుడు రాణి తల్లి ఆ బిడ్డను అతని ఉయ్యాల నుండి దొంగిలించింది. దాని స్థానంలో ఆమె పిల్లిపిల్లను పసిపిల్లల బట్టలలో చుట్టి ఉంచింది. ఆమె బిడ్డను ఒక చిన్న పెట్టెలో పెట్టి నదిలో పడేసింది. మరుసటి రోజు ఉదయం ఉయ్యాలలో పిల్లిపిల్లని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. యువతల్లి దుఃఖంతో నిండిపోయింది. కాని ఆ ముసలిరాణి తల్లి ఈ అమ్మాయి ఒక మంత్రగత్తె అని, అందుకే ఆమెకు కొడుకుగా పిల్లిపిల్ల పుట్టిందని గుసగుసలాడింది. కాలం గడిచింది మరియు మరొక బిడ్డ జన్మించాడు మరియు అదే విషయం మళ్లీ జరిగింది. ఉయ్యాలలో పిల్లిపిల్ల దొరికినప్పుడు యువరాణి ఒక మంత్రగత్తె అనే పుకారు రాజ్యం అంతటా వ్యాపించడం ప్రారంభించింది. నదికి చాలా దూరంలో, నగరం నుండి దూరంగా ఒక ముసలి మత్స్యకారుడు నివసించేవాడు. మరుసటి రోజు ఉదయం మార్కెట్లో అమ్మడానికి వీలుగా అతను తరచుగా రాత్రిపూట నదిలో చేపలు పట్టడానికి వెళ్ళేవాడు. ఒక రాత్రి ఆశ్చర్యకరంగా అతనికి ఒక చిన్న పెట్టె తగిలింది. మరియు అతను దానిని ఒడ్డుకు లాగినప్పుడు దాని నుండి ఏడుపు వినిపించింది. లోపల ఒక మగబిడ్డ దొరికాడు. మరియు అతను వెంటనే ఆ బిడ్డను తన భార్య దగ్గరకు ఇంటికి తీసుకువెళ్లాడు. వారికి సొంత పిల్లలు లేకపోవడంతో వారు ఆ బిడ్డను ఉంచుకుని తమ కొడుకుగా పెంచాలని నిర్ణయించుకున్నారు. పెట్టె లోపల కొంత డబ్బు ఉంది. దానిని ముసలిస్త్రీ సురక్షితంగా దాచింది. మనకు బతకడానికి సరిపడా ఉంది. దీని అవసరం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలుసు అని ఆమె అంది. వారు ఆ బిడ్డను జాగ్రత్తగా చూసినప్పుడు అతని ఎడమచెవి వెనుక చిన్న బంగారు ముంగురుల వంటి గుర్తును కనుగొన్నారు. అందుకే వారు అతనికి బంగారు ముంగురులు అని పేరు పెట్టారు. కాలం గడిచింది మరియు మళ్ళీ ఆ ముసలివాడు ఒక రాత్రి నదిలో చేపలు పడుతున్నప్పుడు అతను ఒడ్డుకు ఒక చిన్న పెట్టెను లాగాడు. ఈసారి అందులో ఒక ఆడపిల్ల ఉంది. ఆమెను అతను తన భార్య దగ్గరకు ఇంటికి తీసుకువెళ్లాడు. వారు ఆమెకు వెండి తార అని పేరు పెట్టారు, ఎందుకంటే ఆమె చెవి వెనుక చిన్న వెండి నక్షత్రం వంటి గుర్తు ఉంది. ఆ పిల్లలు ఆరోగ్యంగా, సంతోషంగా పెరిగారు. అయితే ఒకరోజు వారు ముసలి మత్స్యకారుడిని మరియు అతని భార్యను కలిసి తాము నదిలో దొరికామని గ్రామపిల్లలు చెప్పింది నిజమేనా అని అడిగారు. ముసలి దంపతులు వారికి మొత్తం కథను చెప్పారు మరియు పిల్లలు తమ నిజమైన తల్లిదండ్రుల కోసం వెతకడానికి ఇది సమయమని నిర్ణయించుకున్నారు. వారు తమ దత్తత తల్లిదండ్రుల వద్ద ఆప్యాయంగా వీడ్కోలు తీసుకుని నగరం వైపు బయల్దేరారు. అక్కడ వారు తమ పెట్టెలలో దొరికిన డబ్బుతో ఒక చిన్న ఇంటిని కొనుగోలు చేశారు. వారు తమ చిన్న తోటలో పనిచేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు మరియు అది త్వరలోనే చాలా అందంగా కనిపించింది. దానిని చూడటానికి చుట్టుపక్కల అందరూ వచ్చేవారు.
రాణి తల్లికి కూడా ఆ విషయం తెలిసింది మరియు ఆ పిల్లల పేర్లు వినగానే ఆమె వెంటనే వారు ఎవరో తెలుసుకుంది. ఎందుకంటే ఆ రెండు శిశువులపై బంగారు ముంగురులు మరియు వెండి నక్షత్రాన్ని ఆమె కూడా గమనించింది. వెంటనే ఆమె వారిని వదిలించుకోవడానికి ప్రణాళికలు వేసింది. ఒక ముసలి బిచ్చగత్తెవలే వేషం ధరించి ఆ ముసలి రాణి కూడా తోటను చూడటానికి వెళ్ళింది. ఇది చాలా బాగుంది అని ఆమె పిల్లలతో చెప్పింది. కాని ప్రతి కొమ్మకు ఒక చిన్న గంట ఉంటే ఎంత బాగుంటుందో ఆలోచించండి. అవి గాలికి వేలాడుతూ మధురమైన సంగీతాన్ని అందిస్తాయి. చిన్న గంటలు మాకు ఎక్కడ దొరుకుతాయి అని పిల్లలడిగారు. అయ్యో, పర్వతం మీద అత్యంత అద్భుతమైన తోట ఉంది అని ముసలిరాణి బదులిచ్చింది. అక్కడ చాలా గంటలు ఉన్నాయి. మీరు కేవలం ఒకదాన్ని తీసుకుని ఒక కొమ్మకు వేలాడదీయాలి మరియు మరుసటి రోజు ఉదయం అన్ని ఇతర కొమ్మలకు కూడా గంటలు వస్తాయి. ఇలా చెప్పి ఆమె వెళ్ళిపోయింది. కాని ఆ తోట మంత్రాలకు లోబడి ఉందని మరియు అక్కడ ఒక నిమిషం కంటే ఎక్కువసేపు ఉన్నవారు గాజుగా మారిపోతారని ఆమె పిల్లలకు చెప్పలేదు. బంగారు ముంగురులు ఆ తోటను వెతకడానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కాని అతని సోదరి భయపడింది. అక్కడ ఆలస్యం చేయకు అని ఆమె అతనికి హెచ్చరించింది. వెంటనే తిరిగివచ్చేయ్. బంగారు ముంగురులు వాగ్దానం చేసి బయలుదేరాడు. అతను ఆ తోటను కనుగొనడంలో ఎటువంటి ఇబ్బంది పడలేదు మరియు కొమ్మలలో ఒకదాని నుండి ఒక గంటను పట్టుకుని తన కాళ్లు మోయగలిగినంత వేగంగా పారిపోయాడు. అతను అక్కడ కేవలం అర నిమిషం మాత్రమే ఉన్నాడు. అతను ఆ గంటను ఒక కొమ్మకు వేలాడదీశాడు మరియు మరుసటి రోజు ఉదయం వారి తోట గంటలతో నిండిపోయింది. అవి గాలికి నాట్యం చేస్తున్నాయి. రాణి తల్లి కోపంతో రగిలిపోయింది. కాని ఆమె మరొకసారి సందర్శించింది. మీకు చిన్న కొలను లేకపోవడం ఎంత జాలి అని ఆమె అంది. అది బంగారు చేపలతో నిండి ఉంటే చాలా బాగుంటుంది. బంగారు చేపలు ఎక్కడ దొరుకుతాయి అని బంగారు ముంగురులు అడిగాడు. అదే పర్వతం మీది తోటలో అని ముసలి రాణి అంది. కాబట్టి బంగారు ముంగురులు మరోసారి అక్కడికి బయలుదేరాడు. అతను చేపలను కనుగొని కొన్నింటిని పట్టుకుని వెంబడిస్తున్నట్లుగా పారిపోయాడు. అతను అక్కడ ముప్పావు నిమిషం కంటే ఎక్కువసేపు లేడు. ఆమె మరొకసారి సందర్శించినప్పుడు ఆ పిల్లలు మరియు బంగారు చేపలు రెండూ అక్కడ ఉండటం చూసి ముసలిరాణి మరింత కోపంగా ఉంది. ఈసారి ఆమె ఇలా అంది. ఇప్పుడు మీ తోటను పూర్తి చేయడానికి సత్యపక్షి మాత్రమే అవసరం మరియు అది ఆ తోటలో ఉన్న కోటలోని చివరి గదిలో దొరుకుతుంది. సత్యపక్షి కోసం వెతకడానికి బంగారు ముంగురులు బయల్దేరడం తప్ప మరేదీ అతన్ని సంతృప్తి పరచలేదు. కాని అయ్యో, ఆ కోటనిండా నిధులు ఉన్నాయి మరియు వాటిని చూడటానికి అతను చాలాసేపు ఆగిపోయాడు. అతను పక్షి దగ్గరకు చేరుకునేసరికి ఒక పెద్ద శబ్దం జరిగింది మరియు అతను ఒక గాజు ముక్కగా మారిపోయాడు.
తన సోదరుడు తిరిగి రానప్పుడు వెండితార అతన్ని వెతకడానికి బయలుదేరాలని నిర్ణయించుకుంది. దారిలో దుఃఖంలో ఉన్న ఆ అమ్మాయికి ఒక ముసలి స్త్రీ ఎదురైంది. ఆమె ఏమి జరిగిందని అడిగింది మరియు కథ విన్న తర్వాత ఆ ముసలి స్త్రీ వెండితారతో ఆమె కుడివైపు లేదా ఎడమవైపు చూడకుండా నేరుగా లోపలికి వెళ్లి వెంటనే బయటకు రావాలని చెప్పింది. వెండితార ఆ ముసలి స్త్రీ చెప్పినట్లు చేసింది. కేవలం సత్యపక్షి ఉన్న పంజరాన్ని మరియు నేలపై చెల్లాచెదురుగా ఉన్న గాజు ముక్కలను పట్టుకోవడానికి మాత్రమే ఆగిపోయింది. ఆమె సరిగ్గా ఒక నిమిషం పూర్తయ్యే సమయానికి తోట వెలుపల ఉంది మరియు వెంటనే గాజు ముక్కలన్నీ పిల్లలుగా మారిపోయాయి. అక్కడ బంగారు ముంగురులు ఉన్నాడు. అతను కూడా మిగతా వారిలాగే మంత్రాలకు లోబడి ఉన్నాడు. సత్యపక్షితో వారు సంతోషంగా చిన్న ఇంటికి తిరిగివచ్చారు మరియు ఆ పిల్లల వార్త రాజు మరియు రాణి చెవినపడింది. వారు కూడా సత్యపక్షిని చూడటానికి తోటకి వెళ్లారు. ఇది నిజంగా సత్యమే చెబుతుందా అని యువరాణి బాధగా అడిగింది మరియు పిల్లలు అది చెబుతుందని ఆమెకు హామీ ఇచ్చారు. అయితే నా ఇద్దరు పిల్లలకు ఏమి జరిగిందో నాకు చెప్పు అని రాణి పక్షిని అడిగింది. వెంటనే అది రాణి తల్లి చేసిన చెడు పనుల గురించి మొత్తం కథను చెప్పింది. రాజు మరియు రాణి తమ సొంత పిల్లలను తిరిగి కనుగొన్నందుకు సంతోషించారు మరియు బంగారు ముంగురులు మరియు వెండితారను కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నారు. ముసలి మత్స్యకారుడికి మరియు అతని భార్యకు తగిన బహుమతి లభించేలా వారు చూశారు. కాని ముసలి రాణికి ఆమె అర్హతకు తగ్గ శిక్షపడింది. రాజ్యమంతటా గొప్ప ఆనందం నెలకొంది. ఎందుకంటే మంత్రాలకు లోబడిన తోటలోకి వెళ్లి గాజు ముక్కలుగా మారిన ఇతర పిల్లలు కూడా వారి సంతోషభరితమైన తల్లిదండ్రుల వద్దకు తిరిగివచ్చారు. నీతి: సత్యం కొంతకాలం దాగి ఉండవచ్చు, కాని అది ఎప్పుడూ వెలుగులోకి వస్తుంది.